ఓకే అండ్ ఇప్పుడు ఈయన స్ట్రైట్ ఫ్రమ్ ద హార్ట్ మాట్లాడతారు మా ప్రొడ్యూసర్ వంశీ గారిని మాట్లాడవలసి రిక్వెస్ట్ చేస్తా వంశీ గారు మీకు అర్థమవుతుందా ఫాలోయింగ్ ఎట్లా ఉందో మీరు మీకు ఒక సెపరేట్ ఫ్యాన్ చేసుకున్నారు మీరు ఈ అరుపులకి ఎక్సైట్ అయ్యి ఒకసారి మాట్లాడితే చూశారు కదా ఏమైంది అంత మంచిగా జరుగుతుంది సరే మీకు మా రవితేజ గారి సినిమాల్లో ఈ డెబ్బై ఐదు సినిమాల్లో మీకు ఇష్టమైన సినిమా ఏది నాకు రవితేజ గారి సినిమాల్లో వెంకి బాగా ఇష్టం వెంకి అందుకే వెంకీ అట్లూరి గారు కంటిన్యూ అవుతూ ఉన్నారు మనకి అర్థమైంది ఓకే అండ్ ఈ సినిమాలో మంచి కామెడీ ఉంటుందా ఒక రవితేజ గారి సినిమాలో ఇప్పుడు నేను చెప్పినట్టు వెంకీ కానీ ఇందాక మీరు చెప్పినట్టు ఒక విక్రమార్కుడు కానీ లేదంటే కిక్ కానీ అన్నింటిలో నుంచి ఒక రవితేజ గారి సినిమాల్లో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో వస్తారో థియేటర్కి ఆ ఎలిమెంట్స్ అన్ని అయితే ఖచ్చితంగా ఉంటాయి మేడం ఓకే అంటే కంప్లీట్ మనకి సూపర్ ఫైట్స్ డాన్సులు మీరు చెప్పిన ఎలిమెంట్స్ అన్నీ ఉంటాయి ఇప్పుడు నేను సూపర్ పంపర్ ఏదో అన్నాను అనుకోండి మళ్ళీ రేపు వేసుకుంటారు ఎందుకు ఏం చెప్పండి వాళ్ళు థియేటర్లో చూసి బాగుంది అని వాళ్ళే మెసేజ్ చేస్తే బాగుంటుంది కదా ఈసారి నేనేమన్నా అని తర్వాత వాళ్ళని తిట్టి అన్నీ ఎందుకు థియేటర్లో చూసి వాళ్ళే చెప్తారులేండి ఈసారి కొంచెం పాజిటివ్గానే చెప్తారని నాకు నమ్మకంగా ఉంది గట్టిగా అందుకే నేనేం మాట్లాడాల వాళ్ళ దగ్గరే విందామని ఈసారి కామెడీ ఉంది ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది కావాల్సినంత మాస్ ఉంది డాన్స్ ఉంది ఫైట్లు ఉన్నాయి థర్టీ ఫస్ట్ అక్టోబర్ థియేటర్ లో ఉంది సినిమా చూసేద్దాం మాస్ జాతర దానికి మాత్రం సుమా గారు ఇన్స్టాగ్రామ్ హ్యాండ్ లో వాడుకొని తిట్టాలంటే మాత్రం మీరు తిట్టాల్సిన అవసరం రాదండి నాకు తెలుసు అవసరం రాదని అనుకుంటున్నాను డెఫినెట్ కానీ మరీ ధైర్యంగా చెప్తే మళ్ళీ ఏం తిడతారని కూడా చెప్పలేకపోతున్నాను కాబట్టి కానీ ఒక రవితేజ గారు సినిమా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో ఒక ట్రైలర్ లో చూపించాం ట్రైలర్ బాగా నచ్చింది మీ అందరికీ ట్రైలర్ లో ఉన్న ఎలిమెంట్స్ ఏవైతే మీకు నచ్చినాయో అవన్నీ సినిమాలో ఆ టూ మినిట్స్ ట్రైలర్ని టూ అవర్స్ చేస్తే ఎలా ఉంటుందో అలానే సినిమా ఉంది డెఫినెట్గా అదైతే మేము డిసప్పాయింట్ అనుకుంటున్నాను ఈసారి ఏం జరిగినా మాత్రం దుబాయ్ అయితే వెళ్ళట్లేదు టెన్షన్ పడకండి సురేష్ సార్ థ్యాంక్ యూ సార్ ఐ ట్రబుల్ యూ అలాట్ ఐ నో యూ డోంట్ అటెండ్ ఎన్ బట్ సారీ ఐ ట్రబుల్ యూ బికాస్ యూఆర్ షూటింగ్ ఫర్ ఆర్ ఫిలిం యూ కుడెంట్ సే నో టు మచ్ ఐ రియలీ లవ్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అలాట్ థ్యాంక్ యూ సో మచ్ వంశీ గారు ఈసారి మాత్రం డిఫరెంట్ స్పీచ్ ఇచ్చారు అండ్ ఇప్పుడు హ్యాండింగ్ ఓవర్ ద మైక్ టు ఆర్ మాస్ మహారాజా రవితేజ గారు తమ్ముళ్ళు తమ్ముళ్ళు మీలా అరిసే అనుకోండి నేను మాట్లాడే మాట్లాడడం మర్చిపోతా నేను మాట్లాడాల్సింది మర్చిపోతాను ఒక రెండు నిమిషాలు